నమస్తే అండి పూర్ణిమ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మా వాళ్ళకి ముందు నమస్తే చెప్పేశాక మనం మాట్లాడుకుందాం.
అంతేనండి. <chuckles>
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ Madhapur కి వచ్చారండి. పూర్ణిమారెడ్డి గారు నాతో పాటు ఉంటే మీకు కావలసినంత కలెక్షన్ కూడా చూపించేస్తాను. ఎగ్జిబిషన్ మంచిగా సక్సెస్ అయిన ఖుషీలో ఉన్నట్టున్నారు కదా?
<chuckles> లేదండి. చాలా బాగా అయితే సక్సెస్ అయిందండి.
<laughs>
నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత బాగా రెస్పాన్స్ వస్తది. ఎంత సేల్ చేశాననే విషయం పక్కన పెడితే, ఎటువంటి టేస్ట్ ఉన్న కస్టమర్స్ నాకున్నారనే హ్యాపీనెస్ చాలా గొప్పదది.
అర్థమైంది, అదే కదా.
ఎంత అనేది అది ఎప్పటికైనా ఎంత అనేది అది జరుగుతూనే ఉంటుంది.
అవును అవును.
బట్ మన టేస్ట్‌ని ఇష్టపడి, మనల్ని మెచ్చుకొని, మన కలెక్షన్ బావుందని అటువంటి కస్టమర్స్ అందరూ వచ్చారు. దానికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. అదైతే చెప్పగలను.
లేదు, మీ దగ్గర ఏంటంటే నేను చూసినంత వరకు కూడా మామూలుగా ఇప్పుడే కదా ఫస్ట్ నా నేను యూట్యూబ్ వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ప్రతి కలెక్షన్ మీరు చూస్తూ వచ్చాను. ఇక చిన్న చిన్నవన్నీ పక్కన పెట్టినా కానీ ప్యూర్ వెరైటీస్ కావచ్చు, లేదంటే పట్టు కావచ్చు, ఇలా ఎటువంటి వెరైటీకి వెళ్ళినా కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్.
అవును.
ఇంకొకటి కూడా మీరు ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో కొంచెం ఎక్కువగా West Bengal side pure fabric, అలాగే అరటి దూట దాంతో చేస్తారు నారతో శారీస్ అని, లేదంటే ఒరిస్సా సంబల్పూర్ పట్టు అని, అలాంటివే మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు.
హ్మ్. ఒక అవునండి. ఒక మాటలో చెప్పాలంటే మీరు చూపి అంటే బయట స్టోర్స్‌లో కాకుండా మనకంటూ ఏదో ఒకటి ప్రత్యేకత చూపించాలని నా తపనండి అంతే.
కాకుండా అవును, అంటే ఈ చీర పూర్ణిమారెడ్డి గారి దగ్గరే దొరుకుతుంది, లేకపోతే ఈ చీర అక్కడికే వెళ్ళాలి అనేటట్టుగా కొంత కలెక్షన్ అయితే మేడం దగ్గర ఉంటుందండి. చాలా బాగుంటాయి. మరి ఈ రోజు కూడా ఎంతో కొంత స్పెషల్ అయితే మన వీడియోకి ఉండాలి కదా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీ వీడియో పడగానే మంచి వ్యూస్ తోటి ముందుకెడుతాను. అంటే చాలామంది మీ నుంచి ఇంకా బెస్ట్ బెస్ట్ కోరుకుంటున్నారు.
ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అంతెందుకండి, మీరు మొన్న మన వీడియో చేశారు కదా! బిలో రేంజెస్ చేశారు. అసలు మనకెక్కువ దాని గురించి అడిగిన వాళ్ళు తక్కువ. అంటే మని మన నుంచి డిజైనర్ కలెక్షన్, ప్యూర్ కలెక్షన్ బాగా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు కస్టమర్స్.
అది అంటే ఎక్కడ లేని వెరైటీస్ కొన్ని కొన్ని మంచి మంచివన్నీ కూడా అడుగుతున్నారు.
అడుగుతున్నారండి.
అటువంటప్పుడు చిన్నవి కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చండి. నేను అప్పుడప్పుడు కూడా చేస్తాను. కానీ దానికంటే కూడా ఎక్కడా దొరకనటువంటి designer saris, handloom saris Poornima prints నుంచి నేను చూపిస్తాను. ఈరోజు Madhapur నుంచి కూడా కలెక్షన్ అంతా రెడీగా ఉందండి. చాలా బాగున్నాయి ఇవి అయితే, చాలా బాగున్నాయండి జామ్దాని కదా, పేస్టల్ షేడ్స్లో.
జామ్దాని. ప్రెజెంటు ఒక కొన్ని ప్యూర్‌లో చాలా వెరైటీ రన్ అవుతున్నాయి గదండీ! అందులో ఒక ఫ్యాబ్రిక్ బాగా ట్రెండింగ్ ఉందంటే అందులో ఒకటి జామ్దాని కూడా ఉంది.
జామ్దాని జామ్దాని చాలా బాగా ఇష్టపడుతున్నారు.
జామ్దాని చాలా బావుంటుందండి.
అందులోకి మీ దగ్గర చూస్తేనేమో అన్ని మంచి మంచి లైట్ కలర్స్, మంచి కలర్స్ కనబడుతున్నాయి.
లై హ్మ్. మ నాకున్న బ్యాడ్ హాబిటో, గుడ్ హాబిటో తెలీదు గానండి. ఏది కాస్ట్‌లీ శారీస్ అయినా సరే డార్క్‌తో పాటు లైట్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర.
అంటే మీరు కస్టమర్ల యొక్క, అంటే మీ క్లయింట్స్ యొక్క నాడి పట్టుకున్నారు మీరు.
అది.
అంటే అవును, మరి ఇప్పుడు నాకు డార్క్ నచ్చుతుంది, మీకు లైట్ నచ్చుతుంది.
<chuckles> లైట్ నచ్చుతుంది.
మీకు లైట్ నచ్చింది కదా అని లైటే పట్టుకొస్తే మాలాంటి వాళ్ళని దూరం అయిపోతాం.
కష్టమవుతుంది. అవును.
అలా కాకుండా అటు డార్క్ ఇటు లైట్ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు.
అవును. చేసుకుంటూ వస్తున్నాము.
సరే, మన కబుర్లు చీరలు చూపించలేదని మళ్ళీ ఫీల్ అవుతారు.
<chuckles>
సరే, మనకి చీరలోకి వెళ్ళిపోదామండి. పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్ అయినా కూకట్పల్లి అయినా సరే మంచి ప్యూర్ వెరైటీ మనకు వస్తున్నాయి. ఏ చీరకు ఆ చీర నిజం చెప్పొద్దు, నాకు కూడా చాలా బాగా నచ్చేస్తున్నాయి, నేను చాలా కొంటున్నాను కూడా. అలాగే పూర్ణిమ ప్రింట్స్కి లవర్స్ కూడా పెరిగారండి. అంటే ఆ శారీస్ ఆ కలెక్షన్ కోసం మాకు ఇంకా బాధ్యత పెంచిందనే చెప్పచ్చు కదండి.
అవునండి. ఖచ్చితంగా.
ఇంకా ఇంకా తేవాలి, ఇంకా వెరైటీ తేవాలి అని.
ఎందుకంటే తేవాలి.
ఈ రోజు అంతా కూడా స్పెషల్ కలెక్షన్ అండి, ఇంకా అవి చూసేద్దాం మనం. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేయటం మర్చిపోద్దు. అలాగే కమెంట్ చేయండి. మీ కమెంట్ మేడంకి అవసరమే, నాకు అవసరమే. ఎందుకంటే పూర్ణిమ ప్రింట్స్ నుంచి మీరు ఇంకా ఎటువంటి శారీస్ కోరుకుంటున్నారు, మీకు ఏమనిపించింది, లేకపోతే ఆ పూర్ణిమ ప్రింట్స్కే స్పెషల్ అయిన కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కావాలా, అటువంటివి మీరు తెలియజేస్తూ ఉంటే కమెంట్ రూపంలో నేను మేడం చెప్తూ ఉంటాను, మేడం తెస్తూ ఉంటారు. కలిసి మనందరం షాపింగ్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పూర్ణిమ గారు, నాకు కూడా సబ్స్క్రైబర్లు మీ క్లయింట్స్ లాగే ఏం చీరలు వచ్చే అని ఆతృత ఎక్కువైంది.
హ్మ్. ఏం చూపిస్తారా పూర్ణిమ అని చెప్పా.
ఎందుకంటే ఆ మధ్యకాలంలో టిష్యూ అవైతే అసలు మైండ్ బ్లోయింగ్. ఏ చీర నాకు కొనాలో కూడా తెలియలే, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఏ చీరకు ఆ చీర. రీజనబుల్‌గా ఉంది. క్వాలిటీ కూడా మంచిగా ఇస్తున్నానండి. సో, ఇవాళ మీకు ఒక three to four different fabrics అయితే చూపిస్తాను.
ఓకేనండి.
ఒకటే ఫ్యాబ్రిక్ గాకుండా. సో, ఫస్ట్ అయితే ఈ కలెక్షన్ చూపిస్తానండి. చాలా బావుంటుంది. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా ఎక్సలెంట్‌గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. లైట్ వెయిట్ ఉంటుంది.
ఓ చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
సో, ఈ సారీ మనకి మొత్తం సారీ అంతా కూడా వీవింగ్ వస్తుందండి. ఇది మనకి స్టిఫ్ ఉండదు, ఫాలింగ్ ఉండదు. చాలా చక్కగా ఉంటుంది.
ఓ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది ఏం ఫ్యాబ్రిక్ ఏంటి వస్తుందంటే టెసర్ జార్జెట్ వస్తుందండి.
Tussar georgette, tissue add అయింది కదా.
tissue tissue కూడా వస్తుంది. టిష్యూ యాడ్ అయ్యి ఉంటుంది. సో, కొత్తగా మనకి రీస్టాక్ అయింది.
అవును.
చాలా బావుంది. వ ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి ఇది.
ఇవన్నీ మీరు పర్చేజ్ చేయాలంటే ఇటు వెస్ట్ బెంగాల్ అటు సైడ్ వెళ్ళాల్సిందే,
ఆ! ఇంక ఒక మాటలో చెప్పాలంటే ఏదో అంటారు చూడండి, దేశమంతా పట్టుకొని తిరగాల్సిందే తప్పదు.
తిరగాల్సిందే. ఎందుకంటే ఇంత ప్యూర్ మంచి క్వాలిటీ కావాలంటే ఎక్కడెక్కడ వీవర్స్ ఉన్నారో వెతుక్కోవటం.
ఆ! డెఫ్ అందులో కూడా అండి మ అందరూ బయటకు వెళ్లి కొంటుంటారు. కొందరు ఎక్కడైనా కొనివ్వండి. బట్ మనం అందులో బయటకు వెళ్ళినప్పుడు ఆ డైరెక్ట్ స్టోర్‌లకి వెళ్ళైతే అస్సలు కొననండి నేను. మనకి టై అప్ ఉంటారు. ఇప్పుడు నేను ఎళ్ళేసరికి అక్కడ ఏదుంటే అదైతే తెచ్చుకోను. ఆల్రెడీ మన ప్రోగ్రామ్ అక్కడ నడుస్తూ ఉంటుంది. అందులో అవి రెడీ అయిపోతాయి. మళ్ళీ కొత్త ప్రోగ్రామ్‌కి మనం ఆర్డర్ పెట్టేసుకొనొస్తాను.
అచ్చా, మళ్ళీ కావాల్సినవన్నీ కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టేసుకుని వస్తూ ఉంటారు.
అలా రెడీగా ఉన్నదైతే ఏది తీసుకురాను.
చాలా బాగుందండి. ఇది టస్సర్తో పాటు మనకి జార్జెట్ మిక్స్ అయ్యి అలాగే టిష్యూ కూడా మిక్స్ అయిందండి కదా.
చాలా బావుందిది. అవునండి.
బ్యూటిఫుల్ శారీ, ఎవరికైనా బాగుంటుంది. మనకి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు.
రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. కా
మీరు ఏదైనా డిజైనర్ ప్లాన్ చేయొచ్చు, ఇంకా దీని మీద ఏదైనా చేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం.
చేసుకోవచ్చండి. చాలా బావుంది. ఇందులో కలర్స్ కూడా కొన్ని మాత్రమే రీస్టాక్ అయ్యాయండి శాంపిల్‌కి.
సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది,
శారీ eight thousand one hundred ninety అండి.
చాలా బాగుందండి. Eight thousand one hundred and eighty rupees అండి. చాలా చాలా బాగుంది. ఇది మనకి టస్సర్, ప్యూర్ టస్సర్లో జార్జెట్ మిక్స్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ఇందులో ఏంటంటే కొంచెం టిష్యూ కూడా మిక్స్ అయింది. అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ పార్టీస్కి కట్టుకునే స్పెషల్ శారీస్.
స్పెషల్ sarees.
సో, ఇదైతే మనకి క్రష్డ్ టిష్యూ శారీ అండి. చాలా బావుంటుంది.
క్రష్ టిష్యూ
ఇక్కడంతా కూడా మనకి పోల్కా డాట్ వీవింగ్, జరీతో వీవింగ్ అయ్యి ఉంటుంది. అండ్ చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి.
ఎంత బాగుందో శారీ.
ఒక్కసారి ఓపెన్ చేస్తాను.
టిష్యూ అయితే మీ దగ్గర చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను ఫస్ట్లో కూడా చూపించినప్పుడు చాలా బాగున్నాయని చెప్పాను. మనకి చాలా తక్కువ ధర నుంచి కూడా స్టార్ట్ అయ్యాయండి. ఎంత బాగుందో శారీ, కలర్ కూడా చాలా బాగుంది కదా.
సో, ఒక్కసారి మీరు కూడా చూడండి. ఎలాగో చాలా క్లాసీగా.
మే అంటే మన ఏజ్ వాళ్ళు, సారీ మీరు నాకంటే చిన్న అనుకోండి, ఏజ్ వాళ్ళని కూడా కట్టుకోవచ్చు.
అలా ఏం లేదులెండి. ఏముంది.
ఇంకా వాళ్ళ అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేయాలండి, ఆవిడ నాతో కలిపేస్తే ఎలా ఉంటుంది.
అయ్యో! ప పర్వాలేదండి.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ అండి ఇది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగే వస్తుంది.
కానీ చీర కూడా వేసుకుంటే మెత్తదనంగా హాయిగా ఉంది.
చాలా రిచ్ లుక్ ఉంటుంది.
నా దగ్గర ఒక టిష్యూ పట్టు ఉందండి, ఇప్పుడు కట్టలేదు అది, బిరుసు కొయ్యి ముక్క, ఎలా నేను కుర్చీలు పెట్టాలో కూడా తెలియట్లేదు.
హాయిగుంటుంది. హ్మ్. అదే. <chuckles>
ఇదండి హ్యాండ్లూమ్ టిష్యూ అంటే ఇలా వస్తాయి. డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే ఎప్పుడైనా సరే, డైరెక్ట్ వీవర్స్ అని కాదు, కలకత్తా కానీ బెనారస్ కానీ అలా తయారైన ప్లేసెస్ అక్కడికి వెడితే మీకు మంచి క్వాలిటీ దొరుకుతాయి. ఎంత ఉంది మేడం ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి one thou sorry eleven thousand eight hundred twelve rupees అండి.
అచ్చా, లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ప్యూర్ టిష్యూ పట్టు. ఈ ఇంత ధరలో ఇంత బార్డర్తో ఇంత సాఫ్ట్గా కూడా లేవండి, కొంచెం రఫ్గా ఉన్నాయి. అందుకోసం ఏంటంటే టిష్యూ పట్టులో మీరు ఇటువంటి బ్రాండెడ్ స్టోర్లో తీసుకుంటే మనకు మంచి క్వాలిటీ అనేది దొరుకుతుంది. ఇందులో కలర్కి వెళ్దాం.
క్వాలిటీ అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ప్రియారిటీ క్వాలిటీయేనండి.
అంతే కదండి.
ఎందుకంటే ఈరోజు అర్థం కాకపోవచ్చు కట్టుకున్నాక, దాని తర్వాత మన్నిక చూసి ఆ!
మళ్ళీ రిపీటెడ్ కస్టమర్స్ అనేవాళ్ళు కూడా మీకు బాగా రాగలుగుతారు
మనం స్టాండర్డ్‌గా బిజినెస్ చేయాలి. కస్టమర్ వచ్చిన కస్టమరే రిపీట్ అవ్వాలంటే క్వాలిటీ కంపల్సరీ మెయింటైన్ చేయాలండి.
తప్పనిసరి. ఇప్పుడు ఈ టిష్యూ పట్టులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ ఉంది, ఈ రెండు colours eleven thousand eight eight హండ్రెడ్లో ఉన్నాయి.
త్రీ కలర్స్ ఉన్నాయండి. eight hundred అండి.
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. మీరు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ ఇది కూడా ఇవ్వండి.
మనకి అదే టిష్యూలో మీరు వీవింగ్ చూసారు కదండీ! ఇది ఎంబ్రాయిడింగ్ అండి.
ఎంబ్రాయిడరీ వచ్చింది.
చాలా బావుంటుంది.
కొంచెం పిల్లలు మాకు ఇంత ఇంత బార్డర్ వద్దు అని అనుకున్న పిల్లలు మీరు ఇలా వెళ్ళచ్చు,
క్లాసీ కలర్స్. ఇలా వెళ్ళొచ్చు. బార్డర్ వద్దు, సింపుల్‌గా కావాలనుకుంటే ఇటువంటి ఎంబ్రాయిడరీ శారీకి వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళచ్చు. చాలా బాగుందండి ఇది. వితౌట్ బార్డరు, మిడిల్లో అంత మాత్రం వీవింగ్ వచ్చింది, బాగా వీవింగ్ వచ్చింది.
ఆ! ఇది ఎంబ్రాయిడింగ్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్. అది కూడా ఫ్యాన్సీ ఎంబ్రాయిడింగ్ అండి ఇది. రెగ్యులర్‌గా కాకుండా. దీన్ని ఇంకా కూడా ఫినిషింగ్ చేయించుకుంటే ఇంకా లెంత్ పెరుగుతుందండి.
చాలా బాగుంది. అచ్చా, ఫినిషింగ్ చేయించుకుంటే కదా, సో మనకి ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది.
ఇంకా చేయించుకోవచ్చు కావాలి అనుకుంటే. ఆ! ఇలా వస్తుంది, చేయించుకోవచ్చు.
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా పల్లు వచ్చిందండి. బ్లౌజ్ రన్నింగే వచ్చేస్తుందండి.
రన్నింగ్ వచ్చింది. లేదంటే ఇలాంటిది ఏదైనా మీరు ట్రై చేయొచ్చు కూడా కదా, బెనారస్ బ్లౌజు లేదంటే ఏదైనా క్రేప్ బ్లౌజు అలా కూడా మీరు వెళ్ళచ్చు.
బెనారస్ బ్లౌజ్‌కి వెళ్ళొచ్చండి. బెనారస్ బ్లౌజ్‌కి వెళ్ళొచ్చు. చాలా బావుంటాయి. అలా వెళ్ళినా కూడా బావుంటుంది.
ఎంత ఉంటాయి మేడం ఈ శారీస్?
ఈ శారీ ప్రైజెస్ అన్నీ కూడా ఈ sari price nine thousand one hundred thirty five rupees అండి.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. Nine thousand one hundred change ఉంది. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది, పట్టు బ్లౌజ్ కదా.
పట్టు బ్లౌజ్ అండి ఇది.
అందుకే దీనికి కూడా క్రష్ కంటే కూడా మీరు ఇలా పట్టు ఏదైనా ట్రై చేసినా కూడా బాగుంటుందండి.
లేదండి. ఈ శారీకి కూడా ఈ బ్లౌజే వచ్చుంటుంది.
వచ్చి ఉంటుంది కానీ లోపల ఎక్కడో ఉందేమో.
అది లోపల ఎక్కడో ఉన్నట్టుంది. ఈ బ్లౌజే వచ్చుంటుంది.
సూపర్ అండి. పట్టు బ్లౌజు, హ్యాండ్స్కి బార్డరు, పూర్తిగా డిజైనర్ శారీ. ఒక మాటలో చెప్పాలంటే పూర్ణిమ ప్రింట్స్లో ఉండే స్పెషల్ కలెక్షన్స్లో ఇది కూడా ఉంటుంది.
సేమ్ దాంట్లోనే ఇలా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ డిజైన్ అండి.
దానికి మళ్ళీ మీరు అన్నట్టుగా బెనారసీ బ్లౌజ్ చక్కగా చిన్న బుటీ స్టైల్ తోటి ఇచ్చారండి.
బ్లౌజ్ ఇక్కడ చేంజ్ అయింది.
అంటే ఒక్కొక్క చీరకి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి బ్లౌజులు.
ఒక్కో స్టై ఈ కలర్ చూడండి.
అసలు ఎంత బాగుందండి ఆ కలర్.
అసలు ఎంత బావుందో కలర్ అయితే.
పిల్లలు ఎవరికైనా మీకు ధర నచ్చితే మాత్రం ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంది. ధర మీకు ఫైనల్గా ధర నచ్చాలి, నచ్చేస్తే మాత్రం చక్కగా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు చీర, అంత బాగుంది.
చాలా బావుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ జామ్దాని.
జామ్దాని అండి.
ఇవి ఇచ్చే లుక్ ఇంకే శారీస్ ఇవ్వవండి, అంతే.
ఇంకా అంతేనండి. దీనికి ఇంక పెట్టింది పేరు జామ్దాని. సో, చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి.
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా కదా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
క్వాలిటీ చూడండి చాలా బావుంటుంది. అంటే జామ్దానిలో చాలా వెరైటీ ఉంటాయి.
అవునండి.
కాటన్ మీద జామ్దాని, సిల్క్ మీద జామ్దాని, కోరా మీద జామ్దాని, ఆర్గండి మీద జామ్దాని, ఇట్లా చాలా ఉంటాయండి.
వావ్,
జామ్దాని అంటే ఒకటే స్టైల్ రాదు. ఇది మనకి ప్యూర్ ఆర్గండి జామ్దాని అండి.
ఆర్గండి చాలా బాగుంది.
ఆర్గండి జామ్దాని చాలా బావుంది.
ఆర్గంజా కాదండి, ఆర్గండి వచ్చేది.
ఆ!
ఇప్పుడు మీరు పేరు చెప్పాక గుర్తుకొచ్చింది, నా పెళ్ళికి ఆర్గండి చీర ఉండేదండి, మా పెద్దమ్మ ఇచ్చింది.
ఆర్గ్ ఆ! అవునండి. ఆర్గంజా వేరు, ఆర్గండి వేరండి.
ఆర్గండి వేరు, అవును, ఆర్గంజా వేరండి.
ఇది మనం
ఆర్గండి చీరే నాకు మా పెద్దమ్మ కొనిచ్చారు. ఎంత బాగుండేదో పింక్ శారీ అండి, చాలా బాగుండేది.
ఇది కూడా మీకు చాలా బావుంటుందండి. ఇది మీరు పర్చేజ్ జేయాలి.
చాలా బాగుంది శారీ. కొనలేదు ఎప్పుడు, అంటే ఇలా వెళ్ళలేదు కదా, లుక్కే మారిపోయింది అసలు.
చాలా అసల ఎంత క్లాస్‌గుందో చూడండి. మ్యారేజెస్‌కైనా కట్టుకోవడానికి చాలా బావుంటుందండి.
చాలా బాగుంది, లుక్కే మారిపోయింది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇవి ఇవి మీకు ప్రైస్ చెప్పే ముందండి ఒకసారి చూడండి. మనకి ఫ్రంట్ టు బ్యాక్ ఒకేలా వీవింగ్ ఉంటుంది.
ఒకేలా వీవి
ఇది కంప్లీట్‌గా hand made hand made weaving అండి.
hand made plus బుటీస్ కూడా మనకి మొత్తం చీరలోనే వస్తుంది, తెలిసిపోతుంది.
బుటాస్ వస్తుంది. జనరల్‌గా బుటా వస్తేనే మనకి టెన్ థౌసండ్ ప్లస్ అలా ఉంటుంది.
అవును అవును,
బార్డర్ అంతా వచ్చింది. పల్లు కూడా ఫుల్ జామ్దాని వచ్చింది. ఇలా వస్ ఇలా వస్తుందండి జామ్దాని.
ప్యూర్లోకి వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గండి శారీ, చాలా బాగుంది.
చాలా బావుంటుంది. ఇది ఫోర్టీన్ థౌసండ్ ఉంటుందండి. ఫోర్టీన్ థౌసండ్ ఉంటుంది.
ఫోర్టీన్ థౌజండ్ చాలా బాగుంది. ఎందుకంటే పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ అండి. ఇలా పట్టుకోరాజు, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ. మనకి ఏంటంటే మొత్తం వీవింగ్ వచ్చింది, మొత్తం అంతా కూడా హ్యాండ్ వీవింగ్ తోటి వస్తుంది. అసలు చీర అయితే ఎంత బాగుండాలో అంత బాగుందండి. మనకే కాదు, ఇప్పుడు పెళ్ళి అవుతున్న అమ్మాయికి నాలుగైదు ఫ్యాన్సీ కొనాలన్నా కూడా ఇది ఒక చీరకి వెళ్ళచ్చు.
అవునండి. కట్టే వి అవును.
ఆర్గండి బాగుంటుంది పిల్లలకి, చాలా బాగుంటుంది ఆర్గండి.
ఆర్గండి బావుంటుంది. ఇది ఆర్గంజా కాదు, ఆర్గండి.
అవును, చాలా కాలానికి చా నాకు ఈ ఫ్యాబ్రిక్ని గుర్తు చేశారు మీరు.
సో, చాలా బావుంటుంది. గుర్తు చేశాను.
బ్లౌజ్ కూడా ఇలా వేయండి.
బ్లౌజ్ అయితే దీనికి దీని సెల్ఫ్ బ్లౌజే వచ్చేసిందండి. నావీ బ్లూ బ్లౌజ్‌కి వెళ్ళిపోతే శారీ చాలా బావుంటుంది.
అలా కూడా క్లా చెయ్యొచ్చు.
ఇప్పుడు సెల్ఫ్ కూడా ఫ్యాషన్ ఉంది.
ఇది ఒక బ్లౌజ్ అయితే ఇది బాడీకి కానీ హ్యాండ్స్కి కానీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. చాలా బావుంటుంది.
అలా చేసి మీరు ఏదైనా ఇంకా డిజైనర్ బ్లౌజ్లా చెయ్యొచ్చు. ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉందండి.
ఫోర్టీన్ థౌసండ్ అండి.
ఇందులో కలర్స్ అయినా దొరుకుతాయా?
ఆ! దొరుకుతాయండి. ఫోర్టీనా అనుకుంటారేమోనండి. మన స్టోర్‌లో
లేదండి, ఎందుకంటే ఇదంతా వీవింగ్ ప్లస్ ఇవి కూడా వీవింగ్ అండి. మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఈ పనితనానికి మనం డబ్బులు ఇవ్వచ్చు, అంత బాగుంది.
ఆహ్, ఎయిట్ థౌసండ్ నుంచి కూడా ఉన్నాయండి.
ఉన్నాయి. అవునవునవును.
కోరా మీద మన దగ్గర కూడా ఉన్నాయి. ఎయిట్ థౌసండ్‌లోంచి కూడా ఉన్నాయి.
అసలు ఇది చూడండి డిజైన్, వా అసలు బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదైతే చాలా బావుంది కదండీ! ఎక్సలెంట్‌గా ఉంది ఇదైతే.
కడితే ఎంత డిగ్నిఫైడ్ లుక్ అంటే అంత డిగ్నిఫైడ్ లుక్లో ఉంటుందండి. ఈ చీర చాలా బాగా నచ్చింది. చీర అంతా కూడా మీకు మొత్తం మనకి వీవింగ్ ఇచ్చారు, మీనాకారి వీవింగ్.
ఇలా వస్తుంది. ఎక్సలెంట్‌గా ఉంటుందండి సారీ.
దాంతో మళ్ళీ పళ్ళులో ఎంత బాగా డిజైన్ చేస్తారో చూడండి. ప్యూర్ ఆర్గండి శారీస్.
ఇది
అలా అలా పట్టుకోమరాజు.
బా అసలు ఎంత బాగుందంటే వైట్ చాలా బాగుంది.
ఎంత బావుందో చూడండి. చాలా బావుంది.
గ్రీన్ కంటే కూడా ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుందండి, చాలా క్లాస్ లుక్ ఇస్తుంది.
చాలా బావుంటుందండి. మీరొక్కసారి చూడండి.
చాలా ఇంక అసలు ఏ చీరకు ఆ చీరే, ఇంక కొనేయడమే అంతే, అంత బాగుంది చీర.
<chuckles>
చాలా బాగుందండి శారీ కదా.
అసలు ఆ పెద్ద ఏదో పొలిటికల్ స లుక్ వచ్చేస్తదనమాట.
పెద్దరికంగా హుందాతనంగా కనబడుతుందండి చీర.
<laughs>
ఆర్గంజా కాదండి మేడం అన్నట్టు ప్యూర్ ఆర్గండి, హ్యాండ్లూమ్ ఆర్గండి శారీ ఇది.
ఆర్గండి అండి.
దీనికి విత్ జామ్దాని.
ఇంకా దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. నేను కొన్ని చూపిస్తానండి మీకు.
దేనికి దానికే స్పెషల్గా ఉన్నాయండి శారీస్ ఇవి. ఇది పళ్ళు,
హ్మ్. పల్లు అండి. రాజు అక్కడ ఓపెన్ చేసి.
ఈ శారీ ఇది కూడా ఓపెన్ చేయమ్మా. అసలు ఈ కలర్ అంటే ఎందుకు ఓపెన్ చేయాలంటే దానికి కూడా కారణం చెప్తాను. ఈ వీవింగ్ తెలియాలండి.
ఫోల్డింగ్‌లో వీవింగ్ తెలియాలి.
మనం ఫోల్డ్ మీద చూపిస్తే ఇది ఒక్కటే తెలుస్తుంది.
తెలుస్తుంది.
చీర అంతా కూడా చూడండి మొత్తం జామ్దాని స్టైల్ వచ్చింది కదా, బుట్టా కూడా చేంజ్ చేయండి, చాలా బాగుంది.
ఏ శారీకి ఆ శారీ జామదాని బుటా కూడా చేంజ్ అయింది చూడండి.
కలర్ కూడా మంచి కలర్ అండి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇదైతే సెలబ్రిటీ కలర్.
అసల ఏ కలర్‌కి ఏ కలర్‌కి ఆ కలర్ చాలా బావుందండి.
ఇంకా
ఫస్టు
అసలు ఒకప్పుడు ఇది సెలబ్రిటీ కలర్ అని చెప్పి మనకు దొరికేది కాదు.
దొరికేది గాదు.
ఇప్పుడు ఇప్పుడు కడుతున్న వాళ్ళందరూ అదృష్టవంతులండి పిల్లలంతా. అసలు మంచి మంచి కలర్స్ భలే దొరికేస్తున్నాయి.
<chuckles> అక్కడ ఓపెన్ చేయండి.
కొంచెం ఒక్క ఐరన్ అవగానే మనకు చక్కగా ఇలా మెత్తగా అవుతుందండి శారీ. ఎంత బాగుందో.
ఇది శారీ.
Pure handloom organdy Jamdani sarees చాలా బాగున్నాయి.
ఒకదాని కలరు
ఇంత జామ్దాని మళ్ళీ మీకు పొందూరు ఖాదీ మీద ఇస్తే మాత్రం ఇదే చీర ముప్పై వేలు నలభై వేలకు వెళ్ళిపోతుంది. ఏమండి పొందూరు ఖాదీ మీద ఇస్తే ఇంకా ఎక్కువే.
అవునండి. ఇంకా ఎక్కువే ఎళ్తుందండి. ఎక్కువే ఎళ్తుంది.
ఈ మాత్రం జామ్దాని ఇస్తే మనకి ఇక్కడ ఏంటంటే ఆర్గండి ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి ఆ ధరకు వచ్చిందండి. ఎల్లో అయితే అసలు మాటలు లేవు. ఈ పింక్లు అవి కాకుండా ఈ బ్లూ బ్లౌజ్ వేయాలండి. సూప్ అబ్బా ఇది ఇంకా బాగుంది కలర్.
ఇదేంటంటేనండి కొద్దిగా మనము సింగిల్ లేయర్ అనుకుంటాం గానీ, సింగిల్ లేయర్ పెట్టినా కూడా మనం మా పాప కట్టుకుందండి. ఎంత బా నచ్చిందో తనకి.
ఓ బాగుందండి.
చాలా బాగా అనిపిచ్చింది.
కడితే మీరు అన్నట్టు మంచి క్లాస్ లుక్ కనిపిస్తుంది.
ఈ శారీ గూడా బావుంది.
శారీ అంతలా చూపించమ్మా, చాలా బాగుంది. లాస్ట్లో కలర్ అయితే ఇంకేదో అంటారు కదా, ఆఖరి పంచి కిక్కే వేరబ్బా అన్నట్టు ఈ చీరల్లో చూపించిన లాస్ట్ కలర్ చాలా చాలా బాగుందండి.
<chuckles>
ఇంకా ఉన్నాయి కలెక్షన్, ఈ ధరే కాకుండా ఎయిట్ థౌజండ్ నుంచి కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ ఇది ఆర్గండీలో స్పెషల్, మనకి
స్పెషల్ అండి. ఇది ఎక్కడ కూడా దొరకదండి.
దొరకదు.
ఎ నా ఒక్క దగ్గరని నేను చెప్పను గానీ, బట్ రేర్‌గా ఎక్కడ దొర ఈ ఆర్గండి ఫ్యాబ్రిక్ మా కోరాలుంటాయి.
రేర్ కూరలు ఉంటాయి.
కోరాలుంటాయి. బట్ ఈ ఆర్గండి ఫ్యాబ్రిక్ మాత్రం ఎవరు చెయ్యరు.
అవును అవును
ఏదో ఒక వీవరు మనకి పశ్చిమ బెంగాల్‌లో చేస్తారు. సో, తను మనకి స్పెషల్‌గా ఇస్తాడు.
ఓకే, చాలా బాగున్నాయండి. ప్యూర్ ఆర్గండి జామ్దాని వీవింగ్ తోటి వచ్చిందండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
పూర్ణిమారెడ్డి గారికి ఆ చీరల గురించి చెప్పాలి. చాలా చాలా బాగున్నాయండి అసలు.
<laughs>
కలర్స్ కానీ లైట్ షేడ్స్లో ఆర్గండి అనేది నన్ను అప్పటికి తీసుకుపోయారు నన్ను.
యాక్చువల్‌గా కలర్స్ బావున్నాయి. వీవింగ్ బావుంది. ప్రెజెంట్ ట్రెండింగ్ ఉందండి. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ మనకు బోర్ కొట్టి, మనకు విసుగొచ్చి ఆ శారీని పక్కన పడేయాలి తప్ప ఆ శారీ ఎక్కడికి పోదు, చెక్కు చెదరదండి.
అవును అది
ఆర్గాండీలో ఉన్న స్పెషాలిటీ అది. నేను ప్రింటింగ్ యూనిట్ అంటే స్టార్ట్ అవ్వకముందు, నా మ్యారేజ్ కూడా అవ్వలేదనుకుంటా. అప్పట్లో ప్రింటింగ్ చేసేవాళ్ళు. సో, అప్పుడు శారీ కూడా ఇప్పటికి కూడా ఉంది.
మీ దగ్గర ఓ ఓసారి పూర్ణిమ గారి చీరలన్నీ ఒక వీడియో చేద్దాం <laughs> నెక్స్ట్ సార్.
మా మా పిన్ని వాళ్ళది ఆ శారీ ఇప్పటికి కూడా నా దగ్గర ఉందనమాట. అంత <laughs>
నిజంగానండి చాలా బాగున్నాయి. ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర. నచ్చితే మాత్రం కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. కలర్స్ కానీ జామ్దాని వీవింగ్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ తోటి ఉంది. నెక్స్ట్ మనం రెగ్యులర్ దాంట్లో కోరాలోకి వచ్చాం.
కోరా అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మన కోరాకి.
ఇది హ్యాండ్లూమ్ కోరా కదా, చాలా బాగుంది.
హ్యాండ్లూ ఆ! బెనారసి హ్యాండ్లూమ్ కోరా అండి. చాలా ఇది కూడా చూడండి చాలా స్మూత్ ఉంటుంది.
ఇది కూడా చాలా మెత్తగా ఉందండి. కొన్ని కొన్ని కోరాలు తక్కువలో వస్తాయి ఇందులో.
మెత్తగుంటుంది.
అది మనకి స్కిన్కి ఎంతసేపటికి ఆ చీర మెత్తబడదు, కొత్త అంటే కొంచెం రఫ్గా ఉంటుంది.
మెత్తబడదు.
ఇది హ్యాండ్లూమ్ వస్తుంది.
భగవంతుడి దయ వల్లండి మనకి ఫ్యాబ్రిక్‌లో పూర్ణిమ దగ్గర బావుంటుందని మీరిచ్చిన సపోర్ట్ కావచ్చు, మనం పెట్టినంత వరకు మంచి నమ్మకం ఉంది కస్టమర్స్ మీద.
అవును మంచిగా. అవును
సో, కోరా అని చెప్పి మనం ఏవంటే పెట్టడం, పట్టని చెప్పండి ఏవి పెట్టనండి నేను.
ఇవ్వట్లేదు అసలు. హ్యాండ్ మీ నేను మీ దగ్గరే కొనేసాను కదా కోరా చీరలు, రెండు మూడు కొన్నానండి బాబు.
<chuckles>
ఎంత బాగున్నాయి అసలు. కట్టను దాన్ని, నేను ఎప్పుడు కట్టలేదు కోరా ఫ్యాబ్రిక్, పెద్ద కట్టను. అలాంటిది ఎంత ఇష్టంగానో కడుతున్నానండి ఆ శారీస్.
మీరు ఏ శారీ కట్టినా బావుంటుంది.
అయ్యో thank you so much అండి.
<chuckles> ఇది చూడండి పల్లు అండి.
<laughs> ఇది కూడా బాగుంది, పళ్ళు కూడా ఎంత బాగుందో, జరీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
హ్మ్. చిన్న పల్లు జరీ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
పెళ్ళిళ్ళలో అమ్మాయికి కావాలన్నా కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి.
ఇవొచ్చేసి ten thousand one hundred sixty four rupees ఉంటాయండి.
అచ్చా, మనకి టెన్ థౌజండ్ చేంజ్లో వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కోర, హ్యాండ్లూమ్ కోర వస్తుంది. చాలా సాఫ్ట్ ఉందండి, ఎంత సాఫ్ట్ ఉందో.
ఇది ఇది ఎయిట్ థౌసండేనండి.
మీరు ఇలా మడత పెట్టినా కూడా కుచ్చులు కూడా చాలా చక్కగా వస్తే అలా నిలబడి ఉంటాయి. ఇది ఎయిట్ థౌజండ్, చాలా బాగుంది.
ఎయిట్ థౌసండ్. ఇది చిన్న బార్డరే. ఇది పెద్ద బార్డర్ అయినప్పటికీ ఇది ఎయిట్ థౌసండ్.
కానీ కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది కొద్దిగా,
అది. అట్లా అనుకోని జనాలు చాలామంది ఇది సిక్స్‌లో ఉంటుంది, ఎయిట్‌లో ఉంటుంది. ఇది టెన్నా అనుకో చేంజ్ ఉంటుంది.
కొంచెం లైట్ చేంజ్ అండి. ఇది ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మెత్తగా మనకి కుచ్చులు ఎలా కావాలంటే అలా లొంగేటట్టుంది.
అలా వస్తాయి. లేదు ఇది బార్డర్ పెద్దది కదా! ఇది చిన్నది కదా!
అలా లేదు, కొంచెం నేతలో చేంజ్ వస్తూ ఉంటుంది.
ఇది ఎందుకు ఎక్కువ తేడా ఉంటుంది. ఇక్కడ వీవింగ్ బుటాలో కూడా డబల్ జరీ అండి ఇది.
ఓకే, దానివల్ల కూడా మారుతూ ఉంటుంది.
అవన్నీ చేంజ్ ఉంటాయండి. డెఫినిట్‌గా చేంజ్ ఉంటాయి.
అచ్చా,
సో, ఏదో మనం ఎంతంటే అని చెప్తే సరిపోదు.
సరిపోదు. అవును,
డెఫినిట్‌గా చేంజ్ ఉంటుంది. ఇది నైన్ థౌసండ్‌లో అండి. Nine thousand seven hundred nine thousand హ్మ్.
ఇది కూడా బాగుంది. సెల్ఫ్ వచ్చింది కదా, కంచి బోర్డరు సెల్ఫ్ వచ్చింది.
సెల్ఫ్ వచ్చిందండి.
మనకి కడవా బుటీ స్టైల్లో వచ్చింది.
కడవ బుటీయేనండి అది. చాలా బావుంది. సో, ఒకటి ఒక hundred, two hundred price కన్‌ఫ్యూజ్ అవుతామండి.
దాని పక్కన అట్లా పెట్టండి అంతే.
అది ఒక్కసారి చూడండి.
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు టెన్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇంకా స్టోర్లో ఉన్నాయి, కూకట్పల్లి స్టోర్లో అయితే ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అక్కడికైనా వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి అయినా మీరు తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా
సేమ్ పీస్ మాత్రం ఎక్కడైతే వీడియో చేస్తే అక్కడే అవైలబిలిటీ ఉంటుందండి.
అంతే, మళ్ళీ ఇదే కలర్ అక్కడ కావాలంటే ఉండదు, ఇందులో కలర్స్ ఉంటాయి.
ఎందుకు ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నానంటే మేడం, సో వాళ్ళు కూడా చాలా దూరం నుంచి వచ్చి మనం ఒక సేమ్ పీస్ అంటే ఇబ్బంది పడతారని ముందే చెప్తున్నాను.
వస్తారు పాపం. అవునవును, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కానీ డిజైన్స్ కలర్స్ మారుతాయి.
సేమ్ కలర్. ఈ కలర్ అన్నీ చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
Parrot green.
Parrot green
Design మారుతూ ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చేంజ్ ఉన్నాయి. బార్డర్ కూడా చేంజ్ అవుతుంది.
మనకన్నీ కూడా హ్యాండ్లూమ్ కోరా అండి మొత్తం.
సిల్వర్ జరీ ఇదంతా కూడా.
Pure handloom kora sarees eight thousand నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీ స్టోర్ వారు పెట్టండి, వాళ్ళు చక్కగా ధర చెప్తారు, వీడియో కాల్లో కూడా చూపిస్తారు. మీకు నచ్చిన చీరని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. Poornima Prints Madhapur స్టోర్లో ప్రస్తుతం ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలనుకుంటే కూకట్పల్లి స్టోర్కి కూడా మీరు వెళ్ళొచ్చు. సేమ్ శారీ ఉండదు కానీ సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్స్ట్ శారీ పూర్ణిమ గారు.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా డిజైనర్ వెరైటీ అండి. చాలా రేర్‌గా ఉంటుంది. సో నా మోనోపలి అని చెప్పను కానీ బట్ రేర్ కలెక్షన్ ఇదైతే.
లేదు, అవును,
చాలా లై బెనారస్‌లో ఇంత లైట్ వెయిట్ చూసారండి.
లైట్ వే అబ్బా చాలా లైట్ వెయిట్ అండి.
ఎంత ఫాలింగ్ ఉందో చూడండి. చాలా లైట్ వెయిట్.
ప్లస్ ఫాలింగ్ ఉంది, మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా ప్యూర్ పట్టు అండి.
అవును, అంటే కొంచెం ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ ఇంత మేము కట్టలేము, మాకు అలా వద్దు, పట్టే కావాలి బెనారస్ సింపుల్ అంటే ఇలా వెళ్ళిపోవచ్చు కదా.
ప్యూర్ పట్టు సారీ ప్యూర్ ఆ! ఇలా వెళ్ళిపోవచ్చు. కథాన్‌లో కూడా కొద్దిగా ఆల్ ఓవర్ ఎక్కువ ఉన్నప్పటికీ కొద్దిగా వెయిట్ ఉంటుంది.
అవునవును,
ప్యూర్ కథాన్ ఫిఫ్టీ థౌసండ్ కథాన్ అయినా సరే. బట్ ఇది మనకి ప్యూర్ ప్యూర్ సిల్క్ అండి. Hundred percent pure Banarasi silk అండి.
చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. టూ సైడ్స్ ఆ!
బ్లౌజు కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారేమో కదా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. చ
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తే మరి ప్యూర్ పట్టు వస్తుంది, బెనారసీ సిల్క్ వస్తుంది, ప్యూర్ పట్టు. సో ఇందులో మీకు కలర్స్ కూడా దొరుకుతాయి. ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి మేడం?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ఉన్నాయండి.
Fifteen thousand
fifteen thousand change ఉంటుంది. సిల్క్ మార్క్ కూడా ఉంటాయి చూడండి.
with silk mark.
With pure Banarasi silk అండి. Fifteen thousand four hundred.
అసలు తెలిసిపోతుంది కదా పట్టు ఎంత బాగుందో అసలు. ప్యూర్ పట్టు అండి. పూర్ణిమ ప్రింట్స్లో ఇవి మాత్రమే కాదు, ప్రతిదీ కూడా సాధ్యంతో ప్యూర్ ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. నాకు షూటింగ్ అనగానే రెండు రెండు మూడు ప్లేసెస్ ఉంటాయండి, వాటిలో పూర్ణిమ కూడా ఉంటుంది. ఉత్సాహంగా పరిగెట్టుకు వచ్చేస్తాయి, ఎందుకంటే చీరలు ఇంకా ఎలా ఉంటాయి.
<chuckles>
దానికంటే ముందు ఏంటంటే డిస్కషన్ బాగుంటుంది. ఇప్పుడు ఆమె కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇందులో ఉన్నారు కాబట్టి ప్రతి ఫ్యాబ్రిక్ తెలుసు, ఎలా డై చేస్తారో తెలుసు, ఎలా ప్రింట్ చేస్తారో తెలుసు. మనకి ఇన్ఫర్మేషన్ కావాలి. శారీ కొనుక్కోవడం మాత్రమే కాదు, ప్రతి చీర వెనకాల ఎలా చేస్తారనేది తెలుసుకుని మనం తీసుకుంటే ఆ ఫీలే వేరు.
ఆ సాటిస్ఫాక్షన్ వేరండి నిజంగా.
అవునండి, ఇది కూడా చాలా బాగుంది. సాటిన్ బార్డర్ ఏమో కదా.
సాటిన్ బార్డరు మొత్తం కడవ బుటా అంటాం కదండీ! ఇదంతా కటింగ్ బుటాతో బార్డర్ స్టైల్‌లో డిజైన్ చేశారు.
ఓ వీవింగ్లోనే వస్తుంది అలా
చాలా బావుంటుంది సారీ. వీవింగ్‌లోనే వస్తుందండి. అస్సలు ఇంత బార్డర్ ఉన్నా ఏం బరువు ఉండదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కదా. చాలా లైట్ వెయిట్ శారీస్.
అండ్ ఇది కూడా మనకి ప్యూర్ రామ్ అంటే రా మ్యాంగో అని చెప్పి ఇప్పుడు దేన్నైనా చెప్పేస్తున్నారు.
అవును,
అసలు ఒరిజినల్ మ్యాంగో అండి ఇది రా మ్యాంగో.
ఇది కదా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బెనారస్ సిల్క్ శారీ.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఎంత బాగుందండి, చాలా బాగుంది.
ఈ సారీ మొత్తం మీనాకారి బుట్టి చూడండి ఎంత బాగా ఇచ్చారు.
ఈ టూ సారీస్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. మళ్ళీ ఇది మనకి బెనారస్ పట్టు.
ఇది కూడా చాలా బాగుంది. కడవా బుట్టి స్టైల్, రెండు వైపులా బెనారసీ బార్డర్.
బెనారసి బోర్డర్. అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంటే బెనారసీ పట్టులో స్మూత్గా ఉండాలి, మాకు అసలు బరువు ఉండొద్దు, క్లాత్ చాలా బాగుండాలి అనుకునే వారికి ఈ చీరలు చాలా బాగుంటాయి.
సో చాలా బావుంటాయి. కొద్దిగా ఫాలింగ్.
నిజంగా లేవులేండి, ఎక్కడా చేస్తున్నాం కానీ మనకి చాలా తక్కువ కనిపించి ఎక్కువ కనిపించలేదు. పూర్ణిమ ప్రింట్స్ Madhapur లో మాత్రం ఈ స్టాక్ చాలా బాగుంది. ఇవి కాకుండా మీకు ఇంకా కావాలనుకుంటే కూకట్పల్లిలో ఉంటాయండి. కూకట్పల్లి స్టోర్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. పూర్ణిమ ప్రింట్స్ రెండు స్టోర్లలో ఎక్కడైనా, కాకపోతే ఈ డిజైన్స్ అక్కడ ఉండవు, అక్కడ డిజైన్స్ ఇక్కడ ఉండవు, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంచి కాఫీ ఇచ్చారు, మంచి చీరలు, మంచి శారీస్ ఇచ్చారు.
Thank you అండి. మంచి శారీస్ ఇచ్చాం. కాఫీ లాంటి శారీస్ ఇచ్చాం.
అలాగే ఎప్పటి రోజుల్లో గుర్తు చేశారు ఆర్గండి చీరతోటి.
<chuckles>
కాకపోతే ఆర్గండి చీరకి ఇదివరకు కొంచెం పట్టు, సిల్వర్ వీవింగ్ అలా వచ్చేది. ఇప్పుడు జామ్దాని వీవింగ్ తోటి ఎంత క్లాస్గా ఉన్నాయో శారీస్. ఇవాళ చూపించింది అంతా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా చూసుకోవాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. స్టోర్ వారు మంచిగా సపోర్ట్ చేస్తారు. వీడియో కాల్లో చూసుకోండి. మీ వీడియో కాల్ ఎప్పుడైనా కాస్ట్లీ శారీస్ వెళ్ళాయా రాజు?
చాలా. ఎళ్ళేదే కాస్ట్‌లీ శారీస్ అండి.
చాలా అదేలేండి, అంటే చూపించేదే అది.
వీడియో కాల్స్‌లో అసలు చాలా అసలది ఎలా ఉంటుంది? ఇది ఫార్టీ థౌసండ్ శారీ గదా! అసలు ఆలోచించరండి. ఆ నమ్మకం భగవంతుడి దయవల్ల మీరు నేను కల్పించాం కస్టమర్‌కి.
అది అది మీరు ఎప్పుడైనా తీసుకొచ్చండి ఈ శారీస్ అన్నీ కూడా. మీకు నచ్చాల్సింది నేను నా తరపు నుంచి చెప్పేది ఫైనల్గా ధర. ఆ ధరలో మాకు కావాలి అని అనుకుంటే మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. దేనికి దానికి మంచి క్వాలిటీ ఉన్నాయి. Thank you so much అండి. మంచి కాఫీ ఇచ్చి మంచి చీరలు చూపించారు.
Thank you అండి. <chuckles>
<laughs> Thank you so much అండి.